Vasu Talks ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మనలో చాలా మంది నా బ్రతుకింతే, నా వల్ల ఏమీ అవడం లేదు, నేను ఏ పని చేసినా కలిసి రావడం లేదు, భగవంతుడు నా మీద కక్ష కట్టినట్టున్నాడు, ఇలా చాలా అధైర్యపడిపోతూ డిప్రెషన్కి లోనవుతూ ఉంటాం. ప్రపంచంలో ఏ మనిషి కూడా వృధా కాడు. ఎందుకంటే భగవంతుడు ఏదో ఒక పని చెయ్యాలనే ఉద్దేశంతో మనల్ని పుట్టించాడు. ఆ విషయం చక్కగా తెలుసుకోవడానికి ఇప్పుడు మీ ముందుకు నేను వచ్చాను. ఆ విషయం తెలుసుకునే ముందు నా కంటెంట్ గనక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. అనగనగా ఒక గురువు గారు, ఆయనకి చాలా మంది శిష్యులున్నారు. ఒక అరణ్యంలో ఆయన గురుకులం. ఒకరోజు పరీక్ష టైము వచ్చింది. వాళ్ళందరికీ పరీక్ష పెడుతున్నాడు. ఏమని? పిల్లలందరినీ పిలిచి ఈ అడవిలో ఆ ఆయుర్వేదంలో పనికిరాని ఆకు ఏదైనా ఉంటే పట్టుకురండి అని అసైన్మెంట్ ఇచ్చాడు పిల్లలందరికీ. అంటే డైరెక్ట్ గా ఒక పరీక్ష పెడుతున్నాడు చివరనమాట. ఇది పాస్ అయిపోతే వాళ్ళకి ఆయుర్వేదంలో మంచి మంచి పట్టాలు అంటే డిగ్రీస్ ఇచ్చేస్తారనమాట. సరే, ఒకడు ఏకంగాని ఒక ఎడ్ల బండి తీసుకెళ్ళాడు పనికిరాని ఆకుల్ని పోగు చేసుకొద్దామని. ఒకడు పెద్ద గోని బస్తా ఒకటి పట్టుకెళ్ళాడు. ఒకడు చేతితో ఒక చేతి సంచి పట్టుకు వచ్చాడు. ఒకడు నాలుగు జేబులు తనకి ఉన్నటువంటి అన్ని జేబుల్లో నింపుకొద్దామని బయలుదేరాడు. ఒకడు ఉత్తి చేతులతో వెళ్ళాడు. సరే, అందరూ అలాగా వెళ్ళి వెతుకుతూ ఉన్నారు, అడవిలో వెతుకుతూ ఉన్నారు. ఈ లోపల ఎవరైతే ఎడ్ల బండి వేసుకుని వెళ్ళాడో వాడు ఏకంగా ఎడ్ల బండి నిండా ఆకులన్నీ పోగు చేసుకుని గురుగారి దగ్గరికి వచ్చి ఆయన ముందు పోసేశాడు. ఇదేంట్రా ఇన్ని ఆకులు తెచ్చావు అంటే, నా దృష్టిలో ఇవేవి కూడా దేనికి పనికిరావండి అని చెప్పాడు. సరే ఓకే అని చెప్పేసి పక్కన పెట్టించాడు. తర్వాత ఒకడు ఏకంగా బస్తా పట్టుకెళ్ళాడు కదా, వాడు బస్తా నిండా బోల్డని ఆకులు తీసుకొచ్చి చక్కగా గురుగారి ముందు పెట్టాడు. ఇంకొకడు చేతి సంచితో అంటే హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్ళాడు కదా, దాంట్లో చక్కగా బోల్డని ఆకులు తీసుకొచ్చాడు సార్. ఆ తరువాత ఇంకొకటి జేబు నిండా ఆకులు తీసుకొచ్చాడు. ఒకడు ఏమీ తీసుకురాకుండా వచ్చాడు. సరే, అడిగాడు అందరినీ, ఎవరి సమాధానం వాళ్ళు చెప్పారు.
నా దృష్టిలో ఈ బండెడాకులు పనికిరావండి అని ఒకడు చెప్పాడు. ఈ సంచిడాకులు పనికిరావని ఇంకోడు, ఇలా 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 చెప్పాడు. మరి అందరూ ఆకులు తీసుకొచ్చారా, నువ్వేంటి ఏ ఆకు తీసుకురాకుండా ఉత్తి చేతులు ఆడించు ఆడించుకుంటూ వచ్చావు అని అడిగాడు గురువుగారు. అప్పుడు ఆ శిష్యుడు చెప్పారు, ఏమండి గురువుగారు, మేము ఏ రోజైతే ఈ గురుకులంలో పాఠాలు నేర్చుకోవడానికి వచ్చామో ఆ రోజే మాకు ఒక శ్లోకం చెప్పారు మీరు. అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూలం అనౌషధం అయోగ్య పురుషో నాస్తి ప్రయోగస్తత్ర దుర్లభం. అబ్బా, బా చెప్పావు, అయితే దీని యొక్క అర్థం ఏమిటి అని గురువుగారు శిష్యుణ్ణే అడిగారు. అప్పుడు శిష్యుడు చెప్తున్నాడు ఏమని, అమంత్రం అక్షరం నాస్తి, మంత్రం కాని అక్షరం లేదు, నాస్తి మూలం అనౌషధం, అసలు వైద్యానికి పనికిరాని ఆకు అంటూ ఏదీ ఉండదు. అందుచేతనే గురువుగారు నాకు ఏ ఆకు కూడా పనికిరానిదిగా కనబడడం లేదు, అంచేత నేను ఏ ఆకు కూడా ఇక్కడికి తీసుకురాలేదు అని చెప్పాడు. దాంతోపాటు మనకు ఉపయోగపడే మరో మాట కూడా చెప్పాడు. ఏంటి? అయోగ్య పురుషో నాస్తి, యోగ్యుడు కానివాడంటూ లోకంలో ఎవడూ లేడు. అంచేత ప్రతి ఒక్కడు ఏదో ఒక పని కోసమే ఇక్కడికి వచ్చాడు. ఆ ఏదైతే నీకు బాగా వచ్చో ఆ పని నీకు ఎలా చేయగలవో తెలుసుకుని ఆ పనిని చేయడానికి నువ్వు సంసిద్ధుడిగా ఉండాలి. ఉదాహరణకి చూడండి, కౌరవుల్ని అందరినీ శ్రీకృష్ణుడు చంపలేడా? కానీ చంపాడా? చంపలేదు. ఎవరి చేత చంపించాడు? అర్జునుడి చేత ఆ వాళ్ళందరినీ కూడా యుద్ధంలో ఓడింపజేశాడనమాట. మరి తలుచుకుంటే కృష్ణుడు చేయగలడు, ఎందుకని చేయలేదు? నువ్వు నరుడుగా నీ ప్రయత్నం నువ్వు చెయ్యాలి. ఆ ఉద్దేశంతోనే మరి అర్జునుణ్ణి మరి ఆ వాళ్ళందరినీ కూడా చంపడానికి కారకుడయ్యాడు, కానీ తానే చంపలేదు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మనం ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం చేయకుండా కూర్చుంటే ఏమి కూడా మనకి రాదు, ఏమీ చెయ్యలేము. ప్రయత్నం చేస్తే అన్నీ కూడా సుసాధ్యం అవుతాయి. Thank you.